నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా అధికార యంత్రాంగం పనిచేయాలని కేంద్ర సహాయ మంత్రి Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అధికారులను ఆదేశించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో శనివారం జిల్లా సమగ్ర అభివృద్ధిపై పెమ్మసాని సమీక్ష నిర్వహించారు. పనులు ప్రారంభం చేయని కాంట్రాక్టర్లను తొలగించి మళ్లీ టెండర్లు పిలవాలని సూచించారు. పేదల ఇళ్ల నిర్మాణంలో అనేక లోపాలు ఉన్నాయని, దీనిపై సమగ్ర చర్చ జరిపి తదుపరి కార్యాచరణ రూపొందించాలని చెప్పారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, తెనాలి శ్రావణ్ కుమార్, బూర్లా రామాంజనేయులు, జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Disha meeting, district development coordination and monitoring committee, every 3 మంత్స్కి పార్లమెంట్ సభ్యులు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ విధంగా ఆ డిస్ట్రిక్ట్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనే దాని గురించి కోఆర్డినేషన్ మీటింగ్ రెగ్యులర్గా జరిగేది. అందులో చాలా స్కీమ్స్ ఉన్నాయి. అయితే ఒక 7-8 ప్రయారిటీగా తీసుకున్నాం. ఒకటి నేషనల్ హైవేస్లో ఇష్యూస్ ఏమేమి ఉన్నాయి. విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంటే 93% కంప్లీట్ అయిందని చెప్పారు. సెప్టెంబర్ ఎండ్కి దానికి 100% కంప్లీట్ చేసి ఓపెన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనం లాస్ట్ టైము ఎయిమ్స్ హాస్పిటల్కి Guntur నుంచి ఒక డౌన్వర్డ్ ర్యాంప్ అడిగాం. దాన్ని కూడా అక్టోబర్ ఎండింగ్కి అది కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పారు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ 70 మీటర్స్ ఏదైతే వాళ్ళు ఇవ్వడానికి విల్లింగ్గా ఉన్నారు, అంతవరకు వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాని మీద ల్యాండ్ అక్విజిషన్ అన్నిటినీ కూడా చూసుకుంటా ఉన్నారు. సో అది ఒక ప్రాసెస్కి వచ్చిందని చెప్పారు. అయితే మనం చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంకా ఎక్కువ కావాలని అడుగుతా ఉన్నాం. ప్రస్తుతానికైతే 70 మీటర్స్కి అయితే జూలై ఎండ్కి చాలా వరకు ఒక ఐడియా వస్తుంది ఎంతవరకు తీసుకునేదని చెప్పారు. అదేవిధంగా Vinukonda Guntur national highway 544D, అందులో టెక్నికల్గా అంతా అప్రూవ్ అయిపోయింది. అక్కడికి సెంట్రల్ గవర్నమెంట్ పంపించామని చెప్పారు. అదొకటి ఫాలో అప్ చేసుకోవాలి మేము అక్కడ. అదేవిధంగా Guntur నిజాంపట్నం పోర్ట్ కనెక్టివిటీకి కూడా అలైన్మెంట్ అప్రూవల్ అయిపోయింది. ఇది కూడా ఢిల్లీలో కొంత పెండింగ్ ఉంది, అది కొంచెం ఫాలో అప్ చేసుకోవాలి. సో ఇవి హైవేస్ ఇష్యూస్ వచ్చేటప్పటికి. అదేవిధంగా రైల్వేస్లో నందివెలుగు ఆర్ఓవి పెండింగ్ ఏదైతే ఉందో అది టెక్నికల్ శాంక్షన్ వరకు అయిపోవచ్చింది. కాంట్రాక్టర్ని ఫైనలైజ్ చేస్తారు త్వరలో. అదేవిధంగా LC number 3 inner ring road, number 6 Perecherla, ఈ రెండు కూడా ఒక 1-1.5 మంత్లో contractor finalization, technical financial sanction అయిపో వస్తున్నాయి. LC 14 ఇంకా ఇష్యూ కొన్ని స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి. LC 312 2 Sanjeevaiah Nagar, Shyamala Nagar దగ్గరికి వచ్చేటప్పటికి ఎస్టిమేట్స్ ఇంకో 10 డేస్లో అవుతాయి.
అదేవిధంగా నెహ్రూ నగరు, సీతా నగరంలో కొన్ని అక్కడ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ ఆర్యూబీ చేయాలా ఆర్ఓబి చేయాలా అనే దాని మీద కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. దాన్ని నెక్స్ట్ మేము ఇంజనీర్లను తీసుకొని వెళ్ళి సైట్ విజిట్ చేసి దానికి ఒక క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Guntur మున్సిపల్ కార్పొరేషన్కి వచ్చేటప్పటికి అమృత్ 2 స్కీము నిన్న టెండర్స్ కాల్ఫర్ చేశారు. వీళ్ళు అనేది జూలై 21కి టెండర్ ఫైనలైజేషన్ అయ్యి ఆగస్టు 15కి వర్క్ స్టార్ట్ అవుద్దని చెప్పారు. అదేవిధంగా అమృత్ 1 గోరంట్ల వాటర్ స్కీమ్ పాతది ఏదైతే ఉందో గత 5 సంవత్సరాల్లో కాంట్రాక్టర్కి బిల్లులు పే చేయకపోవటం కానీ అవన్నీ ఇష్యూస్ ఉన్నాయి, మీకు తెలిసినాయి. ఆ కాంట్రాక్టరు ఈరోజు మళ్ళీ అదే బిల్లులు చేయాలంటే చేయలేని పరిస్థితి, కాంట్రాక్టర్ రెస్పాండ్ అవ్వట్లేదు అన్నారు. సో ఆ కాంట్రాక్టర్ని మరి తీసేసి కొత్త కాంట్రాక్టర్ని తీసుకొని వచ్చి ఒక 4 మంత్స్లో దీన్ని ఎట్లా తీసుకువెళ్ళాలనే దాని మీద కమిషనర్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు. ఇవి కాకుండా జల్ జీవన్ మిషన్ ఒకటి ఉంది. ఇందులో 722 వర్క్స్ లాస్ట్ 5 సంవత్సరాల్లో స్టార్ట్ అయితే అవి 400 వర్క్స్ అసలు స్టార్టే అవ్వలేదు కాబట్టి వాటన్నిటినీ క్యాన్సిల్ చేశారని చెప్పారు. ప్రోగ్రెస్లో ఉన్నాయి 300 వర్క్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఒక 6 కోట్ల నుంచి 10 కోట్ల వరకు బిల్లులు కొంత పెండింగ్ ఉన్నాయి. సో ఈ జల్ జీవన్ మిషన్ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్లాల్సిన పరిస్థితి ఉంది. దీని మొత్తాన్ని కూడా ఎక్కడ జల్ జీవన్ మిషన్ ఉద్దేశం సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి వాటర్ తీసుకోవాలి. అయితే ఇది లోకల్గా బోర్లు వేసి తీసుకోవటం ఈ విధంగా పాత వర్క్స్ చేస్తున్నారు. దీన్ని మొత్తాన్ని రీవ్యాంప్ చేసి ఏ విధంగా చేయాలనే దాని మీద ఇది చంద్రబాబు నాయుడు గారి లెవెల్లో డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
రానున్న ఎన్నికల్లో Tdp కంచుకోటను బద్దలు కొట్టడమే తమ లక్ష్యమని Ycp Guntur పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త అంబటి రాంబాబు స్పష్టం చేశారు. సమన్వయకర్తగా ఎన్నికైన తర్వాత మొదటిసారిగా పార్టీ నాయకులతో శ్రీనివాసరావుపేటలోని A1 కన్వెన్షన్లో అంబటి సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ రేపల్లెలో ప్రారంభమైన రాజకీయ జీవితం సత్తెనపల్లి నుండి Guntur కు వచ్చిందని చెప్పారు. ప్రజల్లో కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిందని, ఎన్నికలు ఎప్పుడొచ్చినా వైసీపీ అధికారంలోకి వస్తుందని కూటమి భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి యేసురత్నం, మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్రెడ్డి, పార్లమెంటరీ నియోజకవర్గ పరిశీలకులు పోతిన మహేష్, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రాజకీయ ప్రయాణం అది అప్పిరెడ్డికి కూడా బాగా తెలుసు. రేపల్లిలో నా రాజకీయ ప్రయాణం జరిగి సత్తెనపల్లి దాకా వెళ్ళి Guntur లోకి వచ్చింది. అనేక మజిలీలు, నా చివరి మజిలీ Guntur అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే సుమారుగా 70 సంవత్సరాలకు చేరువ వస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ రిటైర్డ్ స్టేజ్కి వస్తున్నటువంటి సందర్భం.
కాబట్టి నా చివరి మజిలీని ఆ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు Guntur కు ఇచ్చారని నేను భావిస్తూ ఉన్నాను. అది చాలామంది అది ఈవీఎంల మహాత్యం అంటారు, కొంతమంది మరొకటి అంటారు. ఒక భారీ ఓటమిని మనం చవి చూసాం. కేవలం 11 సీట్లు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఒక విషయం మాత్రం వాస్తవం, it is a very tough seat. కారణం 3 సార్లు మనం గెలవలేదు కాబట్టి ఈ టఫ్ సీట్ని ఎలా గెలుచుకోవాలి అనేది మన టార్గెట్. అంటే మన టార్గెట్ ఏంటంటే ప్రధానంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేయదలుచుకున్నది, మనవి చేస్తున్నది ఏమిటంటే, ఈ టఫ్ సీటుని ఖచ్చితంగా గెలవాలి అంటే ఒకే ఒక్క ఆయుధం, అది మన ఐక్యత అనేది మీరు దయచేసి మర్చిపోకండి. ఎక్కడ చీమ దూరే సందు కూడా లేకోకుండా ఐక్యంగా ఉన్న రోజున తెలుగుదేశం కంచుకోట అనుకుంటున్నారే, ఆ కంచుకోటని ఒక్క దెబ్బకే పగలగొట్టగలుగుతామనే విషయాన్ని మీరు దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం. నాకు ఒక సాంప్రదాయం ఉంది, మీకు చెప్తున్నా, నేను గెలిస్తేనే నేనున్నటువంటి రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తుంది. రేపల్లెలో నేను గెలిచాను, అధికారంలోకి వచ్చాం. సత్తెనపల్లిలో నేను గెలిచాను, అధికారంలోకి వచ్చాం. 4 సార్లు ఓడిపోయా, 4 సార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. కాంగ్రెస్ పార్టీ అంటే 2014లో ఓడిపోయాను, జగన్ గారు అధికారంలోకి రాలేదు. మొన్న ఓడిపోయాను, జగన్ గారు అధికారంలోకి రాలేదు. రేపల్లో 2 సార్లు ఓడిపోయాను, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాలేదు. అంటే what is the sentiment? Ambati Rambabu గెలిస్తేనే రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది నా సెంటిమెంట్. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేసేది ఒక్కటే, కొన్ని వాస్తవాలను మనం అంగీకరిద్దాం. Guntur 2 అనేది కొద్దిగా టఫ్ సీట్ అని అనుకుంటున్నారు, నాకు తెలుసు అది టఫ్ సీట్ కాదు. నేను చాలా సందర్భాల్లో చూసా, జయరాంబాబు గారు మహమ్మద్ జానీ గారు కాంబినేషన్లో గెలిచారు, 2 సార్లు గెలిచారు. ఇదే సీట్లో కన్నా లక్ష్మణ గారు కాంగ్రెస్ పార్టీతో గెలిచారు. అంటే కాంగ్రెస్ వారసత్వ పార్టీ, మనం ఎంత కాదనుకున్నా కూడా. కానీ ఎక్కడో ఏదో లోపం జరుగుతుంది, ఎక్కడో ఏదో అప్రమత్తంగా లేకపోవడం జరుగుతుంది, ఎక్కడో కొంత తేడా ఉంది. ఆ తేడాలను కనిపెట్టే నేను, అప్పిరెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, అదేవిధంగా యేసురత్నం గారు ముగ్గురు కలిసి మీ అందరినీ కలుపుకొని విజయపథంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని Guntur లో నడిపించడానికి మేము ప్రయత్నం చేస్తాం. దానికోసం మీ అందరూ కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. చాలా రకరకాలుగా చెప్తుంటారు, నా మీద ఇంకా ఎక్కువ చెప్తుంటారు. మీడియాలో ఏబిఎన్, అదేవిధంగా TV5, ఈనాడు రకరకాల స్టోరీలు వేస్తుంటారు నా మీద. నాకు కూడా సరదానే స్టోరీలు వేస్తే, నెగిటివ్ స్టోరీ వేసినా కూడా నేను ఆనందపడతాను. మొన్న ఏదో ఏబిఎన్లోనో దేనో వేశారు, రాంబాబు కోపం, రాంబాబు ఏది పడితే అది అంటాడు అని. ఇట్లాంటివి ఏడవలసిందే తప్ప నేను లంచగొండి, నేను స్కాములు చేస్తాను ఆ ఏడుపు ఏమి ఏడవలేరు వాళ్ళు. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా, నిజాయితీగా పనిచేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లోనూ కార్యకర్తల్లోనూ మొదటి ఉండి పనిచేసేవాడు మీ అంబటి రాంబాబు అనేది గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా.
జూలై 5వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి వెల్లడించారు. జిల్లా కోర్టు ఆవరణలోని ఆయన ఛాంబర్లో కళ్యాణ చక్రవర్తి శనివారం మాట్లాడారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను కక్షిదారులు పరిష్కరించుకొని పిలుపునిచ్చారు. దీని ద్వారా సమయంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతుందని తెలిపారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
జూలై 5వ తారీఖున జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో భాగంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసులు, అదేవిధంగా పార్టిషన్ దావాలు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య ఉన్న తగువులు ఉన్న కేసులు, అదే చిన్న చిన్న క్రిమినల్ కేసులు మేము పరిష్కరించడానికి, అందరి రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈసారి సివిల్ దావాలని మేము మా ప్రయారిటీ బేస్ మీద తీసుకొని చేయదలుచుకున్నాము. కావున కక్షిదారులందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జాతీయ లోక్ అదాలత్లో మీరు సమస్యను పరిష్కరించుకుంటే మీ కోర్టు ఫీ కూడా మీకు తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కక్షిదారులు ఈ లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విద్యుత్ ఛార్జీలను తగ్గించని డిమాండ్ చేస్తూ జూలై 5వ తేదీన విద్యుత్ కార్యాలయం వద్ద ధర్నాలు చేపడుతున్నట్లు సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి జంగల అజయ్ కుమార్ వెల్లడించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ధ్వంసం చేయమని చెప్పిన లోకేష్, చంద్రబాబు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేస్తున్నారని మండిపడ్డారు. స్మార్ట్ మీటర్లు ఆదానికి దోచిపెట్టడానికి ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం పార్టీ నాయకులు కోటా మాల్యాద్రి సత్యనారాయణ మాట్లాడారు.
తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి.
తగ్గించాలి,
స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
స్మార్ట్ మీటర్లను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి,
స్మార్ట్ మీటర్లను వెంటనే భారీ ధర్నా కార్యక్రమాలను తగ్గించాలి.
రద్దు చేయాలి, జయప్రదం చేయండి,
కరెంట్ రేట్లను రేపు నెల 5వ తారీఖు జరగబోయే ధర్నా కార్యక్రమాలను
జయప్రదం చేయండి. తగ్గించాలి కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను, కరెంటు ఛార్జీలను, కరెంట్ మీటర్లకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ధర్నాలను, కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ధర్నాలను, జూలై 5న రాష్ట్ర వ్యాప్తంగా జరగబోయేటువంటి ధర్నాలను రాష్ట్ర
తగ్గించాలి, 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 తగ్గించాలి. జయప్రదం చేయండి, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జూలై 5వ తారీఖున రోజు రోజుకి విపరీతంగా పెరుగుతున్నటువంటి కరెంటు ఛార్జీల్ని తగ్గించాలని, స్మార్ట్ మీటర్లని ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ ఆధ్వర్యంలో అన్ని కరెంటు కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాల్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము ఒకటే ప్రశ్న వేస్తూ ఉన్నాం. ఎన్నికలు అధికారంలోకి రాబోయే ముందు స్మార్ట్ మీటర్లని పెడితే పగలగొట్టండి అని స్వయానా లోకేష్ గారు ప్రజలకు పిలుపునివ్వడం అనేది జరిగింది. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచమని మాటిచ్చి ప్రజల దగ్గర ఓట్లు పొంది ఇవాళ కరెంటు ఛార్జీలని రోజు రోజుకి పెంచుతూ ఉన్నారు. ఒకనాడు 200 వచ్చేటటువంటి ఇంటికి ఇవాళ 1500 కూడా వచ్చినటువంటి సందర్భాలు కనపడుతూ ఉన్నాయి. కరెంటు మీటర్లు ముఖ్యంగా ఇప్పుడు వచ్చినవన్నీ సెకీ ఒప్పందంతో చేసుకున్నటువంటి అదానీ మీటర్లు. ఈ అదానీ మీటర్లు గతంలో గాలికి తిరిగాయి. ఇప్పుడు గాలి లేకపోయినా మీటర్ రీడింగ్ తిరుగుతూనే ఉంది, కరెంట్ అయిపోయినా ఓకే. ఈ మీటర్లే పెద్ద మోసం. ఈ మీటర్లు ప్రజల జేబులు కొల్లగొట్టడానికి, అదానికి దోచిపెట్టడానికి దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ కుట్రపూరితంగా చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రంలో ఏమాత్రం తక్కువ తినకుండా కరెంటు ఛార్జీల భారాన్ని ప్రజలపై మోపటం అనేది చూస్తూ ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మరి విద్యుత్ మీటర్లు ఏవైతే అదానీ మీటర్లు మరి వద్దని మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మరి ప్రత్యేకంగా మరి లోకేష్ బాబు గారు అదే పనిగా ఆ మీటర్లు బిగియొద్దు, మీటర్లు బిగియాలంటే అవన్నీ కూడా పగలగొట్టమని మరి చెప్పిన ఆయన మరి ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మీటర్లు బిగియటానికి ముందుకు వస్తూ ఉన్నారు. నిర్బంధంగా కూడా మరి కమర్షియలే కాకుండా గృహాలకు కూడా బిగించే ఆలోచన చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఐగా మరి వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు వచ్చే నెల 5వ తారీఖున మరి అన్ని విద్యుత్ కేంద్రాల దగ్గర మరి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా Guntur నగరంలో లిబర్టీ థియేటర్ వద్ద ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమాన్ని నగరంలో నిర్వహించబోతా ఉన్నాం. దాంట్లో నగరంలోనే మరి విద్యుత్తు పెరగటం వల్ల బాధపడే వాళ్ళంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మీటర్లకు సంబంధించి గత ప్రభుత్వంలో ట్రోప్ ఛార్జీల పేరుతోటి మరి రేట్లు పెరిగిపోతున్నాయని హడావుడి చేసి ఎన్నికల్లో ఇవన్నీ కూడా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని, ట్రోప్ ఛార్జీలు కూడా వేయమని చెప్పిన ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఈ రోజున విద్యుత్ ఛార్జీలని ట్రూఅప్ ఛార్జీలు 4 రకాలుగా వేస్తూ ఉన్నారు. అట్లాగే ఈ 9 నెలల్లో సుమారు 15,435 కోట్ల రూపాయలు ప్రజల దగ్గర అధికంగా వసూలు చేయడం జరిగింది. ఇవే కాకుండా మీటర్లు ఊరక పెడుతున్నామని చెప్తున్నారు తప్ప అదానీ ఖజానాకి కోట్ల రూపాయలు మరి తరలించే ఆలోచన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగా మీటర్లు ఏదైతే పెడతా ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి 93 నెలల పాటు నెల నెల కూడా వసూలు చేసి అదానీ గారికి అప్పచెప్పే పద్ధతిని మరి చూస్తూ ఉన్నాం.
Andhra Pradesh municipal engineering, town planning and sanitation workers trade union చేపట్టిన సమ్మె శనివారం ఆరో రోజుకు చేరింది. ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. తమ హామీలకు అనుగుణంగా న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ సమస్యలను పరిష్కరించని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు ఐదో రోజు నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు నగరపాలక సంస్థ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. మా యొక్క ధర్నా ముఖ్య ఉద్దేశం మా యొక్క వేతనాలు పెంచే విధంగా గత ప్రభుత్వం Tdp ప్రభుత్వంలో అందరికీ సమానంగా జీతాలు పెంచడం జరిగేది. అదేవిధంగా కార్మికులు సాధారణ మరణం చెందితే 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా మట్టి ఖర్చుల కింద 15,000 రూపాయలు ప్రభుత్వం నుండి కార్మికులకు అందేవి. తద్వారా Ycp ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు అనేవి కార్మికులందరికీ కూడా కొంత వ్యత్యాసంతో కొన్ని శాఖలకే పెంచడం జరిగింది. సమన్వయం జరగలేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్స్కి జీతాలు పెంచడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీ డ్రైనేజ్ వర్కర్స్కి జీతాలు పెరిగినాయి, డ్రైవర్స్కి పెరిగినాయి, అది శానిటేషన్ వర్కర్స్ పెరగడం జరిగింది.
Guntur ఎన్జీఓ కాలనీలోని సుమేధ హైస్కూల్లో శనివారం ఎల్లో కలర్ డే అట్టహాసంగా జరిగింది. మల్టీ యాక్టివిటీస్ లో భాగంగా విద్యార్థులు పసుపు రంగు దుస్తులు ధరించి పసుపు రంగులో ఉన్న పోషకాహారాన్ని ప్రదర్శించారు. ప్లకార్డులు ధరించి పసుపు రంగులో ఉండే పళ్ల ప్రాముఖ్యతను కళ్లకు కట్టినట్లు వివరించారు. స్కూల్ డైరెక్టర్ చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో జరిగిన ఈ వేడుకలో అకాడమిక్ ఇన్ఛార్జ్ సింధు మాట్లాడారు. తమ పాఠశాలలో ప్రతి నెల చివరి శనివారం మల్టీ యాక్టివిటీ కార్యక్రమాలను నిర్వహిస్తామని చెప్పారు. జంక్ ఫుడ్ కి పిల్లల్ని దూరంగా ఉంచడంతో పాటు ఆరోగ్యవంతమైన ఆహార ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
So today we are celebrating our multi-activity day. So every month, the last Saturday of the month, we'll be having a multi-activity day. We'll be taking a color theme. This is for the making the children to get awareness, because we'll be having Slice-O Munch and Nutri Deal, where we'll be allowing the children to eat different sort of fruits and vegetables. Nowadays, as we observe, children will be eating only the junk food because they're habituated for the junk food. They are not eating the vegetables and fruits. So depending on this theme of the colors, we'll be allowing them to have the different fruits, vegetables, which is good for their health, as we decorate our whole campus in the yellow color today. And in the different, different color themes, we'll be decorating every month. So this is what we are doing for the multi-activity day in Sumedha. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.